ఎరుకుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు ఆల్ ఇండియా ఎరుకుల హక్కుల పోరాట సమితి నాయకులు. కోవూరు నియోజకవర్గంలోని రేగడిచెలిక గ్రామంలో ఉన్న ఎరుకులు అభివృద్ధికి దూరంగా కనీసం ఇళ్ల స్థలాలు కూడా లేకుండా జీవిస్తున్నారు. వారికి ఆసరా కల్పించాలని కోరుతూ సంబంధిత నాయకులు పోరాటానికి దిగారు. గిరిజనులతో కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. ఉన్నతాధికారులను కలిసి గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను విన్నవించారు. రేగడిచెలికలో నివాసం ఉంటున్న గిరిజనులకు కనీసం ఇళ్ల స్థలాలు కూడా లేవని అధికారులకు చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు గిరిజనుల చెంతకు చేరడం లేదని వివరించారు. అనంతరం గిరిజన సంఘం నాయకులు మీడియాతో మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలను గిరిజనులకు చేరువ చేయాలని అధికారులను కోరినట్లు తెలిపారు. స్థలాలు మంజూరు చేసి ఇంటి నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని కోరినట్లు పేర్కొన్నారు. కొందరికి ఇళ్ల స్థలాలు మంజూరు చేసినా ఇళ్ల నిర్మాణాలు చేపట్టలేదని ఆవేదన వెలిబుచ్చారు.
నా పేరు ఇట్టా వెంకటేశ్వర్లు, ఆల్ ఇండియా ఎరుకుల హక్కుల పోరాట సమితి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గంలో కొడవలూరు మండలంలో రేగడిచెలిక గ్రామంలో గత పదేళ్ల నుంచి ఫస్ట్ రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ముప్పై ఐదు మందికి పట్టాలు మంజూరు చేయటం జరిగింది. అదేవిధంగా ఆ పట్టాదారులకు మాత్రం వాళ్ళకి అక్కడ ఇల్లు కట్టించలేదు, వాళ్ళ ప పట్టాదారులకి ఆ ఆ స్థలం కూడా చూపించట్లేదు. ఆ ఊర్లో వాళ్ళు ఆ తెలుగుదేశం వాళ్ళు ఇస్తే వైసీపీ వాళ్ళు అడ్డేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు అడ్డేశారు. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో గత ముప్పై ఐదు మందికి రెండు పట్టాలు కూడా మంజూరు చేసింది ఉంది మా దగ్గర. ఈరోజు కలెక్టర్ గారికి సమర్పించాము. పది సంవత్సరముల నుంచి వాళ్ళకి రెండు ప్రభుత్వాలు కూడా పట్టాలు ఇచ్చినాయి. రెండు ప్రభుత్వాలు పట్టాలు ఇస్తే వాళ్ళు పట్టా ఇస్తే వీళ్ళు రద్దు చేస్తారు, వీళ్ళు పట్టా ఇస్తే వాళ్ళు రద్దు చేస్తున్నారు. కానీ నిరుపేదలుగానే మా వాళ్ళు మిగిలిపోయారు. కాబట్టి మాకు ఈరోజు మేము కలెక్టర్ గారికి సమర్పించుకున్నాము. మాకు ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారి యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డీఓ గారు కానీ, కొడవలూరు ఎంఆర్ఓ గారు కానీ, సచివాలయం కానీ అందరూ కూడా మా గిరిజనుల పట్ల స్పందించి వెంటనే దాన్ని ఎంక్వైరీ చేపించి ఆ ఎంక్వైరీలో అర్హులైనటువంటి వాళ్ళకి ముప్పై ఐదు మందికి ఆ భూమిని కేటాయించినాడు. కాబట్టి పదేళ్ల నుంచి ఆ భూమిని వాళ్ళకి వెంటనే మంజూరు చేసి అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు వాళ్ళ గవర్నమెంట్ కాలనీకి హౌసింగ్ బోర్డు తరఫున వాళ్ళకి కాలనీ గృహ గృహ నిర్మాణం నిర్మించాలని చెప్పి మేము ఆల్ ఇండియా ఎరుకుల హక్కుల పోరాట సమితి తరఫున మేము విన్నపించుకుంటున్నాము.